మేడం నమస్తే అండి నమస్తే మల్లికా గార్ గారు ఐపీఎస్ మీ ఇంటర్వ్యూ చేయాలని దాదాపు రెండు సంవత్సరాలను ట్రై చేస్తున్నాను మీరు సైబర్ క్రైమ్లో ఉంటారని తర్వాత వెస్ట్ బెంగాల్ కేటర్ నుంచి వచ్చారు కాబట్టి అక్కడ పోలీసింగ్ ఆంధ్రప్రదేశ్ పోలీసింగ్ రెండిటికి డిఫరెన్స్ ఏంటి ఏ విధంగా ఉంటుంది మీ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయమని చాలా మంది సీనియర్ ఆఫీసర్స్ నన్ను రికమెండ్ చేశారండి కానీ మీరు టైం దొరకట్లేదు మీ టైంకి నా టైం మ్యాచ్ అవ్వకపోవడం కొంచెం రెండు సంవత్సరాల గ్యాప్ వచ్చింది ఆఖరికి అది నా లక్ అనుకోవాలి మూడు వందల ఎపిసోడ్ మీతోనే నేను చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉన్నాడు థ్యాంక్ యూ సో మచ్ నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను ఎందుకంటే మీ హస్బెండ్ని చేశాను ఇంటర్వ్యూ నేను మిమ్మల్ని చేయలేక అనేది ఎప్పుడు నాకు ఒక ఫీలింగ్ ఉంది కానీ ఈ రకంగా భగవంతుడు నాకు త్రీ హండ్రెడ్ ఎపిసోడ్ మీకు ఒక యూనిక్ ఇవ్వడానికి కూడా నా క్రైమ్ డైరీస్కి ఒక నా ఎపిసోడ్స్కి ఒక వెయిట్ వచ్చిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నెక్స్ట్ మేడం మీరు వెస్ట్ బెంగాల్ కేటర్ వెళ్ళారు అక్కడ పోలీసింగ్ చూశారు అక్కడ ఏ విధంగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్కి మీరు కేటర్ అలాట్మెంట్లో వచ్చిన తర్వాత ఇక్కడ పోలీసింగ్ ఏ విధంగా ఉంది పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ ఏ విధంగా ఉంటుంది ప్లస్ మహిళలు అనగానే చాలామందికి పోలీసింగ్ చేయలేరు నైట్ డ్యూటీలు ఉంటాయి జెండర్ ప్రాబ్లం ఉంటుంది రకరకాల ఇష్యూస్ ఉంటాయి అనే ఒక భావన గతంలో ఉంటుంది కానీ క్రమేపీ అది పూర్తిగా కనుమరుగవుతూ వస్తున్నా ఇంకా కొంత కనిపిస్తుంటుంది అటువంటి అపోహ ఉన్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు సెకండ్ దిశ లాంటి ఒక మంచి ప్రాజెక్ట్ని పబ్లిక్లో తీసుకెళ్ళడానికి అమ్మాయిలందరూ ఫోన్లో కూడా ఖచ్చితంగా దిశ యాప్ ఉండేలా మీరు ఒక మెగా డ్రైవ్ చేసుకొచ్చారు దాని ఇన్పుట్స్ ఏ విధంగా వచ్చాయి నెంబర్ త్రీ ప్రకాశం జిల్లా అనగానే గతంలో నక్సల్స్ మూమెంట్ ఉండేది అంతేకాకుండా రౌడీజం పొలిటీషియన్స్ ఈ మాఫియా ఇలా అన్ని అన్ని సెగ్మెంట్స్ క్రైమ్ సెగ్మెంట్స్ అన్నీ కూడా కనిపిస్తుంటాయి ఒకవైపు పేకాట క్లబ్బులు ఉంటాయి ఒకవైపు ఇసుక దందా కనిపిస్తుంటుంది వీటి అన్నింటినీ మేనేజ్ చేయడానికి ఒక లేడీ ఐపీఎస్ ఆఫీసర్గా మీరు ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు ఈ ప్రశ్నలు సమాధానం చెప్పే ముందు మల్లికా గారు గారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఐపీఎస్ ఎందుకు అవ్వాలంటున్నారు యాక్చువల్లీ నేను పోలీస్ ఫ్యామిలీ బిలాంగ్ చేస్తున్నాను నా ఫాదర్ కూడా ప్రెజ్లీ సర్వింగ్ ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు సో ప్రెజెంట్లీ హీఈస్ స్పెషల్ సిపి ట్రైనింగ్ ఇన్ ఢిల్లీ పోలీస్ దీని ముందు డీజీపీ అండమాన్ నికోబార్ ఐలెండ్గా పనిచేశారు సో నేను చిన్నప్పటి నుంచి ఐఆమ్ ఫెమిలియర్ విత్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా ఉంది లైఫ్ స్టైల్ అండ్ ద కైండ్ ఆఫ్ డిఫరెన్స్ వీ కెన్ మేక్ పోలీస్ డిపార్ట్మెంట్లో పర్సన్స్ చాలా డిస్ట్రెస్ సిచ్యువేషన్ అప్పుడు వస్తారు పోలీస్ దగ్గర అదర్వైజ్ ఎప్పుడు రారు సో ఆ టైంలో మీరు వాళ్ళకి ఒక రిస్పాండ్ ప్రాపర్గా స్పందించి హెల్ప్ చేస్తే యూ క్యాన్ మేక్ డిఫరెన్స్ బిట్వీన్ లైఫ్ అండ్ డెత్ ఆల్సో ఫర్ సమ్ పీపుల్ సో ఐ వాజ్ ఆల్వేస్ అట్రాక్టెడ్ టువర్డ్స్ దాట్ ఐ సీన్ మై ఫాదర్స్ ఎగ్జాంపుల్ దెన్ నేను యాక్చువల్లీ ఐ వాజ్ నాట్ వెరీ షూర్ అబౌట్ వెదర్ ఐ వాంట్ టు డూ సివిల్ సర్వీసెస్ ఆర్ నాట్ సో కాలేజ్ ఒక్క క్వశ్చన్ అండి ఇక్కడ నాన్నగారు పోలీస్ ఆఫీసర్ ఆయన టైంకి రారు డ్యూటీ మైండ్ ఉంటుంది నైట్ మీ మదరే మిమ్మల్ని అందరు కేర్ చేసుకుంటూ కేర్ చేసుకుంటూ చేస్తుంటారు ఫాదర్ లేని లోటు ఫాదర్తో టైం స్పెండ్ చేయాలని ఒక ఫీలింగ్స్ అన్ని కూడా మీరు మిస్ అయ్యారు అంటే దాన్ని అది పోలీస్ జాబ్ కాబట్టి మీరు అర్థం చేసుకుంటు మరి అగైన్ మీరు కూడా పోలీస్ జాబ్లో రావడానికి ఏమనుకోవాలండి దట్ మై ఫాదర్ చాలా ఇంపార్టెంట్ నాట్ అవైలబుల్ నా మ్యారేజ్ డే కూడా పని చేశారు ఆ రోజు కూడా లీవ్ తీసుకున్నారు బట్ పిలిచారు లాస్ట్ మూమెంట్ వాళ్ళకి సమ్ ఇంపార్టెంట్ వర్క్ కోసం సో నేను చిన్నప్పటి నుంచి ఇది చూస్తున్నాను బట్ స్టిల్ ఐ బిలీవ్ దట్ ఇన్ మై ఎక్స్పీరియన్స్ విత్ మై ఫాదర్ ఈవెన్ దో మెనీ ఇంపార్టెంట్ టైమ్స్ దో హీ వాజ్ నాట్ అవైలబుల్ బట్ హీ ఆల్వేస్ మేడ్ ఇట్ అ పాయింట్ దట్ వెన్ ఎవర్ ఈవెన్ లిటిల్ బిట్ టైమ్ దొరికితే Uh, he will spend it with us so uh, even he has gone to me to uh, with me to uh, drop me to schools also whenever it was possible he was doing it so na personal belief the undi that even our job is very difficult and stressful if it is our priority to take care of our family we can still konda time spare Okay. so qualification ఐఎమ్ బీటెక్ ఇన్ కంప్యూటర్ సైన్స్ ఫ్రమ్ ఐఐటీ ఢిల్లీ చదువుకుండా ఢిల్లీ అండి ఐఐటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఢిల్లీ ఓకే సివిల్స్ రాశారు సివిల్స్ ఫస్ట్ లో వచ్చిందా సెకండ్ అటెంప్ట్ రైట్ వచ్చిందా ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ వచ్చింది ఎక్కడొచ్చిందామెంట్ వెస్ట్ బెంగాల్ ఎస్ నా ఫస్ట్ పోస్టింగ్ యాజ్ ఎస్డిపి నేను ఒక సీరంపూర్ ఒక సబ్ డివిజన్ ఉంది ఏదండి సీరంపూర్ శ్రీరాంపూర్ ఇన్ చందనగర్ పోలీస్ కమిషనరేట్ అక్కడ ఫస్ట్ పోస్టింగ్ నేను అక్కడ చేశాను అక్కడ వెస్ట్ ఏ క్రైమ్ నేచర్ వెస్ట్ బెంగాల్ నేను ఎక్కడ చేశాను శ్రీరాంపూర్ అక్కడ దట్ వాజ్ అ వెరీ బిగ్ హబ్ ఆఫ్ ఆర్గనైజ్డ్ క్రైమ్ ఓవర్ దేర్ దిస్ దాస్ దిస్ బిల్డింగ్ మాఫియా సో కొంతమంది పర్సన్స్ మీరు హౌస్ కట్టు కట్టుకోవాలి సో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ నుంచి సప్లై తీసుకోవాలి ఎనీ రియల్ ఎస్టేట్ చేసినప్పుడు వాళ్ళ మాఫియాకి డబ్బు ఇవ్వాలి ఇలాగే అండ్ దెన్ దెర్ విల్ బీ టూ రైవల్ మాఫియాస్ హూ విల్ బీ హ్యావింగ్ గ్యాంగ్ వార్స్ విత్ ఈచ్ అదర్ సో దాట్ కైండ్ ఆఫ్ ప్లేస్లో నేను ఫస్ట్ పోస్టింగ్ చేశాను సో అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో ఇంత ఫ్రీ అవైలబిలిటీ లేదు ఆర్మ్స్ ఎక్స్ప్లోజివ్స్ అక్కడ రెగ్యులర్గా యూస్ చేసేవాళ్ళు దే విల్ మేక్ బాంబ్స్ ఇన్ హౌస్ రెడీ చేస్తారు బీహార్ దగ్గర ఉంది సో అక్కడ నుంచి దీస్ లోకల్ మేడ్ వెపన్స్ గన్స్ తీసుకుంటారు సో రెగ్యులర్లీ షూటింగ్స్ యూజింగ్ బాంబ్స్ ఎక్స్ప్లోజివ్స్ ఆన్ ఈచ్ అదర్ ఇలాంటివి అక్కడ జరుగుతూ ఉంది సో నేను కూడా ఒక నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది ఒక ఐ వాజ్ ప్రొబేషనర్ సో ఒక బోలాగఢ్ పోలీస్ స్టేషన్ ఉంది అక్కడ నేను ప్రొబేషనర్గా పనిచేసాను సో ఎస్హెచ్ఓ ఉన్నాను అప్పుడు so up uh, to we got one uh, information that uh, one vehicle okay body key dump chase highway with a uh, so immediately we and my circle inspector both of us uh, we left in one vehicle and chased that car so our car uh, very high speed chase uh, because we had some around 10 to 15 uh, minute uh, gap over uh, cover chayali. సో చాలా ఫాస్ట్గా వెరీ హై స్పీడ్ డ్రైవింగ్ ఆన్ హైవే చేసి ఆ బండి ఆపాము దాని తర్వాత అక్కడ సమ్ మిస్ క్రిమినల్స్ బోత్ సైడ్స్ దిగారు ఏ ఫీల్డ్స్లో నైట్ టైం ఇట్ వాస్ వెరీ నైట్ టైం వాళ్ళు వెళ్ళిపోయారు ఇక్కడ అక్కడ ఒక పర్సన్ దొరికాడు అక్కడ డ్రైవర్ దట్ పర్సన్కి పట్టుకుని దాని తర్వాత ఆ వెహికల్ నుంచి అరౌండ్ టెన్ టు ఫిఫ్టీన్ గన్స్ రికవర్ అయింది దెన్ అరౌండ్ ఫైవ్ టు సిక్స్ హ్యాండ్ మేడ్ బాంబ్స్ ఆల్సో సో అది అన్నీ నా చేతిలో పెట్టరు అందరూ దాని తర్వాత ఇట్ వాజ్ అ వెరీ పానిక్ టైప్ ఆఫ్ సిచ్యువేషన్ దాని తర్వాత అది దట్ మర్డర్ ఎవరు చేశారు ఎందుకు చేస్తారు టర్న్ అవుట్ టూ గ్యాంగ్స్ మీద రైవలరీ ఉంది రివెంజ్ కోసం వాళ్ళు చేశారు సో అలాంటి సిచ్యువేషన్ కూడా నేను ప్రొఫెషనల్ చేతున్న చేతిలో హార్మ్స్ అండ్ బాంబ్స్ ఉన్నాయి దాని తర్వాత సంబడి చెప్పారు అది ఎక్స్ప్లోజ్ అవ్వరు ఎక్స్ప్లో ఉండొచ్చు ఇంత భయపడి దాన్ని జాగ్రత్తగా పెట్టుకొని దూరంగా వచ్చాను సో దాట్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఐ హవ్ సీన్ ఇన్ బెంగాల్ అది లైక్ దాట్ ఇట్ ఈస్ దేర్ దెన్ అక్కడ సెకండ్ డిఫరెన్స్ బిట్వీన్ ఆంధ్ర అండ్ వెస్ట్ బెంగాల్ అక్కడ వెస్ట్ బెంగాల్లోని శ్రీరాంపూర్ ఫస్ట్ నెక్స్ట్ పోస్టింగ్ నెక్స్ట్ పోస్టింగ్ నేను బటాలియన్లో డెప్యూటీ కమాండెంట్ దెన్ కమాండెంట్ చేశాను దాని తర్వాత ఐ కేమ్ టు ఆంధ్రప్రదేశ్ మీరు వకుల్ సార్ ఎక్కడ పరిచయం వకుల్ సార్ మై కాలేజ్ బ్యాచ్మెట్ సో వర్ బోత్ డూయింగ్ బీటెక్ ఇన్ కంప్యూటర్ సైన్స్ ఇన్ ఐఐటి ఢిల్లీ సో వర్ ఇన్ ద సేమ్ డిపార్ట్మెంట్ సో సిన్స్ దెన్ ఐ నో హిమ్ సిన్స్ అవర్ కాలేజ్ డే అంటే ఫస్ట్ ప్రపోజల్ ఎవరండి యాక్చువల్లీ అది ప్రపోజల్ ఏం జరగలేదు వి జస్ట్ న్యూ సో ఇది ఎప్పుడు అయింది వెన్ వీఆర్ ఇన్ అకాడమీ సో దాట్ టైమ్ దాట్ టైమ్ దిస్ హ్యాపెండ్ అంటే ప్రపోజల్ ఎవరు లేదు డైరెక్ట్ ప్రపోజల్ ఏం జరగలేదు విది జస్ట్ వీ యూస్ టు స్పెండ్ టైం విత్ ఈచ్ అదర్ అండ్ వి జస్ట్ న్యూ దట్ వి వాంట్ టు మ్యారీ ఈచ్ అదర్ ఓకే అంటే మీకు వెస్ట్ బెంగాల్ క్యాడర్ సార్క్ ఏమో ఏపీ క్యాడర్ అచ్చా మీరు వైఫ్ కాబట్టి మీరు ఎడుకొచ్చారు నేను హ మార్చుకొని ఇక్కడ అంటే ఫస్ట్ ఏఎస్పీ అంతే ఒక 2 ఇయర్స్ చేశారు మీరు వెస్ట్ బెంగాల్ హ తర్వాత ఏపీ తర్వాత ఏపీ ఓకే ఏపీ లో ఎప్పుడు వచ్చారు ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ ఉంది ఆ నా ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడ అడిషనల్ ఎస్పి అడ్మిన్ కృష్ణా డిస్ట్రిక్ట్ అక్కడ జరిగింది సో అది కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఓవర్ దర్